Hi, Diwali Part 2 video కోసం వెయిట్ చేస్తున్నారని తెలుసు. అద్దంకి యూత్ ఉన్నారు, వాళ్ళ నాడి పల్స్ ఎలా ఉందో తెలుసు.
బ్రో, నాకు తెలిసి నరకాసురుడు చేసే దురక్రమాలకి శ్రీకృష్ణుడు సత్యభామ ఇద్దరు కలిసి వెళ్ళి నరకాసురుని వధించడానికి సత్యభామ ఆమెకున్న ధనస్సుతో నరకాసురుని చంపింది. అందువల్ల ఈ దీపావళిని జరుపుకుంటారని విన్నాను.
అప్పట్లో స్త్రీలను మానభంగాలు చేయటము, ఈ రకంగా నరకాసురుడు 16,000 మంది స్త్రీలను తీసుకెళ్ళి అసహ్యంగా ఇలా చేయటం వల్ల సత్యభామ నరకాసురుడిని చంపింది. ఆ రోజున మనం దీపావళి చేసుకున్నాము.
ఉమ్, ఆ,
దీపాలు వెలిగించుకుంటాము, బాంబులు కాల్చుకుంటాము.
ఉమ్, ఉమ్,
అదే పెద్ద పండగలాగా మనం చేసుకుంటాము 3 రోజులు అంతే.
ఆ. అసలు దీపావళి ఎందుకు చేసుకుంటాం?
ఏమో.
ఎవరైనా చెప్తారా? ఏది ఏది ఏ చెప్పు చెప్పు చెప్పు.
నరకాసురుడు చంపిన రోజు.
సూపర్ రా, శభాష్, బాగా చెప్పావు, కంగ్రాచులేషన్స్. మళ్ళీ చెప్పు ఒకసారి.
నరకాసురుడు చంపిన రోజు.
Very good. ఆగు, దీపావళి ఎందుకు చేసుకుంటాం?
ఎందుకు?
ఎందుకే తెలుసా? తెలీదా? మామూలు కాల్చుకుంటావా? ఓకే, వెరీ గుడ్, కాల్చుకో.
చిన్నపిల్లలప్పటి నుంచి కాల్చుకుంటున్నాం మేము.
ఓకే.
వాళ్ళ పిల్లలకి వచ్చి వాళ్ళు కాల్పించుకుంటారు.
అసలు దీపావళి ఎందుకు చేసుకుంటాం తెలుసా?
ఎందుకు చేసుకుంటాం? సత్యభామ నరకాసురుడిని చంపితే ముందు రోజు, అంటే ఎప్పుడు ముందు రోజు వచ్చేది, మరుసటి రోజు దీపావళి వచ్చేది.
ఓకే.
నరక చతుర్దశి రోజు నరకాసురుడు చచ్చిపోతాడు కాబట్టి ఆ రాత్రి పూట కదా ఆమె చంపింది సత్యభామ.
అవును.
ఆ రాత్రి చంపితే తెల్లారిపోయి మనం దీపావళి పండుగ చేసుకుంటాం.
ఓకే. మీ
శ్రీకృష్ణుడు సత్యభామ నరకాసురుని చంపినందువల్ల మనం ఈ దీపావళి పండుగ జరుపుకుంటున్నాం. విజయం సాధించాం కాబట్టి దీనివల్ల మనం ఈ దీపావళి
ఉమ్, ఉమ్, ఉమ్,
అనేది చేసుకుంటున్నాం. క్రాకర్స్ కాల్చుకోవటం కానీ ఈ పండుగ జరుపుకోవటానికి ముఖ్య కారణం వీళ్ళిద్దరు కలిసి మనకు విజయం తెచ్చారు కాబట్టి మనం ఈ పండుగ జరుపుకుంటున్నాం.
ఉమ్.
అందరికీ నమస్కారం. Today's Diwali. ఎందుకంటే దీపావళి అనేది నరకాసురుణ్ణి అమ్మవారు వధించినందుకు దానికి గుర్తుగా దీపావళి అనేది చేసుకుంటారనేసి పెద్దలు చెప్పడంతో నేను విన్నాను.
నరకాసురుణ్ణి సత్యభామ వధించినందుకు చేసుకునేది దీపావళి.
దీపావళి రోజు ఏం చేస్తాం?
దీపావళి రోజు అంటే ఇంకా పూజ చేస్తారు పెద్దలు. నెక్స్ట్ ఇంకా ఇదిగో fire the crackers and enjoy with friends.
చూడండి ఒకసారి.
అటు కూడా చూడు, అటు చూడు.
Okay, thank you.
ఓకేనా? This is Addanki.
Diwali నరకాసురుని వధించినందుకు చేసుకుంటారు. నరక చతుర్దశి కూడా అంటారు ఇది. ఈరోజు 3:30ని స్టార్ట్ అవుతుంది, రేపు దాకా ఉంటుంది.
దివాళీ రోజు ఏం చేస్తాం మనం?
దివాళీ రోజు మెయిన్ క్యాండిల్స్ వెలిగిస్తాము, ప్రమిదలు, దీపాలంకరణ చేస్తాము, పిల్లలు టపాకాయలు కాలుస్తారు.
స్వీట్స్ చేసుకుంటాము. ఉత్తరాదిన బాగా చేస్తారు మన కాడికి దక్షిణాదిన కంటే. దివాళీ ఫేమస్.
కానీ ఎయిర్ పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ చాలా ఉంటుంది కదా.
అది మన ఏరియాలో తక్కువ అండి. ఢిల్లీ అటు సైడు అది not available. అటు side ఒప్పుకోరు, ఇక్కడ తక్కువ pollution కాబట్టి.
Okay ఓకే.
Okay, good evening to all. Addanki నియోజకవర్గ ప్రజలకి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి అందరి యొక్క వెలుగులు, అందరి జీవితాలు వెలుగులు తీసి రావాలని మళ్ళీ ఒకసారి కోరుకుంటూ, దీపావళి మంచి పిల్లలకి కానీ, అలానే అందరు అద్దంకి నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ దీపావళి మంచి వెలుగులు కోరుకుంటున్నాం.
Diwali ఎందుకు చేసుకుంటాం సార్?
దీపావళి అంటే మన జనరల్గా ఏంటంటే కృష్ణుడు సత్యభామ ఆ రాక్షసుడిని వధించిన సందర్భంగా దీపావళి అనేది అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు.
Madam
Okay, thank you.
okay sir, thank you.
నా పేరు రిషి, మా ఊరు అద్దంకి. దీపావళి అనేది అదొక జాతీయ పండుగల్లో అదొక ప్రాముఖ్యత ఉన్నది. అలాగే మనం దీపావళి చేసుకునేటందుకు మూడు కారణాలు ఉన్నాయి. అవి ఏది కరెక్టో తప్పో నాకు తెలీదు. నాకు తెలిసిన మూడు కారణాలు చెప్తున్నాను. ఒకటోది ఏంటంటే, శ్రీరాముడు దసరా అప్పుడు రావణాసురుని చంపేసి దీపావళిన మన అయోధ్యకి తిరిగి వస్తాడు. రెండోది ఏంటంటే, ఒక రాక్షసుడు పూర్వకాలంలో మన జనాల దగ్గరకు వచ్చి అందరినీ ఒక్కొక్కరిని తినేస్తూ ఉంటే వాళ్ళందరూ అమ్మవారిని కొలిచి అమ్మవారిని వేడుకుంటే అమ్మవారు వచ్చి దీపావళి రోజు రాక్షసుని చంపేస్తుంది. అలాగే మూడోది వచ్చేసి శ్రీకృష్ణుడు నరకాసురుని చంపేస్తాడు. అందువల్ల ఈ మూడిట్లో ఏదో కారణం వల్ల మనం ఆనందానికి మనం దీపావళిని జరుపుకుంటాం.